అందరికీ నమస్సుమాంజలు. స్తోత్ర కథనమునకు స్వాగతము. శ్రీకృష్ణ భగవానుని తత్వము. శ్రీకృష్ణుడు ఎవరండి? సాక్షాత్తు ఆ పరమాత్మ. శ్రీకృష్ణుడు సర్వాంతర్యామి, ఆనంద స్వరూపుడు, సుందరమూర్తి. ఆయనను ఆరాధించిన వారు ఆనందంలో మునిగి తేలుతారు. కృష్ణ భగవానుని లీలలను గమనిస్తే ఆయన సౌమ్యతతో కార్యసాధన చేయడం గమనిస్తాం. అంటే ఏ కార్యమైనా ఎలా సాధించాలో కృష్ణుడు ఎంత అందంగా తెలుపుతాడు. తనని నమ్మిన వారి కోసం రాయబారం చేయడం, అది కూడా తెలివితేటలతో వారి తప్పులను వారికి తెలియచేస్తూ వారి తప్పులను సరిదిద్దుకోవడానికి అవకాశం కలిగించి ఎవరి తరఫున రాయబారం సాగించారో వారి శక్తిని తెలియచేసి అన్ని విధాలుగా సంధి కుదర్చడానికి ప్రయత్నించి ఇంకా వీలు కాని పక్షంలో యుద్ధానికి వారిని సిద్ధం చేశాడు. ఇదే కదండి ఇప్పుడు మేనేజ్మెంట్ కోర్సెస్లో తెలిపేది. తన కులజనులను, తన పరివార జనులను, తన ప్రాంతాన్ని, తను నమ్మిన వారిని ఎట్టి పరిస్థితులలోనూ వెంట ఉండి కాపాడడం కృష్ణతత్వంలో చూస్తాము. శక్తి కలిగిన వాడు, హోదాలో ఉన్నవాడు తన కులజనులను, తన పరివారాన్ని, తనను నమ్మిన జనులను రక్షించే విధానం రమ్యంగా ఉంటుంది. ఇక మనకి కృష్ణుడు పక్కన ఉన్నాడు, మన పక్షాన ఉన్నాడు, ఇక అంతా జయమే అన్న నిర్భయత్వం ఆయనను అనుసరించిన వారిలో చూస్తాము. భగవానుణ్ణి నమ్మిన వారి కోసం బాలగోపాలుడుగా ఉన్నప్పటి నుంచి కృష్ణుడు ఒక్క వేలిపై గిరిని ఎత్తాడు, రాక్షసులను చంపాడు, రథాలను కూల్చాడు, రథసారథిగా కూడా అవతారం దాల్చాడు. ఆయనలో ఒకరి క్షేమం కోసం ఎంతైనా చేసే లీడర్ లక్షణాలను చూస్తాము.
కృష్ణుడు అనగానే గోపికలు గుర్తువచ్చి ప్రతి ఒక్కరూ ముసిముసిగా నవ్వుకుంటారు. ఇంతకీ ఎవరయ్యా ఆ గోపికలు? బట్టలు ఊడిపోయినా ఇల్లు వాకిలి మరచి కృష్ణ భగవానుని భక్తిలో మునిగి కృష్ణ భగవానుని వాసుదేవమూర్తిగా విష్ణుమూర్తి అవతారంగా స్పష్టంగా కనుగొని ఆయన వేణుగానం అనగా ఆయన భక్తి తత్వాలను పాడుకొని మునిగి తేలిన భక్తులు వారు. వారు స్త్రీలు ఒక్కరే కాదు, ప్రతి భక్తుడు భక్తురాలు కూడా ఒక గోపిక. స్త్రీ అంటే అమాయకత్వం, సౌందర్యం. సౌందర్యం అంటే మానసిక సౌందర్యం. ఆ స్త్రీ లక్షణాలు కలిగిన ప్రతి భక్తుడు ఒక గోపికే. గోపికలు అంటే సర్వస్వ శరణాగతి చేసిన కృష్ణ భక్తులు. ఇంకా కృష్ణతత్వంలో హాస్యము, కొంత వెటకారము, ఇక పనిష్మెంట్స్ కూడా ఉంటాయండోయ్. స్నేహితుడైన అబద్ధం చెప్పినందుకు భగవానుని శిక్షకు గురి అయ్యాడు. ఎందుకు? స్నేహితుడిని చూస్తే మన స్వభావం అర్థం చేసుకోవచ్చు అంటారు. మరి సాక్షాత్తు భగవంతునితో స్నేహం చేసిన వాడు ఎలా ఉండాలండి? అంతటి అవకాశం పొందిన వ్యక్తి భగవంతుని కోసం చిన్న త్యాగం చేయలేకపోయాడు. కోరికను అదుపులో పెట్టుకోలేకపోయాడు. కోరికలను అదుపులో ఉంచుకున్న వారిని, నిజాయితీ కలవారిని కృష్ణ భగవానుడు ఏ రకమైన శిక్ష వెయ్యడు అని తెలుసుకుందాము. పశ్చాత్తాపము కృష్ణ భగవానుని మనసుని మరల కరిగించింది కూడా. దుష్టత్వం ఉన్నవారిని, చెడు సహవాసం చేసేవారిని, నీతి నిజాయితీ లేని వారిని, గురులయందు పెద్దలయందు గౌరవం లేని వారిని, నేర్చుకున్న విద్యలను చెడు ఉపయోగం చేసేవారిని వాసుదేవుడు కృష్ణావతారంలో శిక్షించాడు. అమ్మకి ప్రేమను పంచాడు బాలగోపాలుడుగా. స్త్రీలను గౌరవించాలని తెలిపాడు. ద్రౌపది మానం కాపాడాడు. భగవంతుడే మానవుడిగా జన్మించి ఇన్ని గొప్ప లక్షణాలను మనం ఆచరించవలసిన విధానాలను నేర్పించాడు. కృష్ణ భగవానుడు బోధించిన సంస్కారాన్ని పెంచుకుందాము. భగవానుని కరుణను పొందుదాము. జై శ్రీ కృష్ణ.